నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కన్నుల పండుగగా నిర్వహించిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మరియు రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, అందరిలో దేశభక్తి చాటే విధంగా నూతన జిల్లాలో 75వ గణతంత్ర దినోత్సవ సంబరాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరగడం హర్షణీయమని తెలియజేశారు. ఈ వేడుకలలో ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా కాసం, జిల్లా పరిషత్ chairman Akepati Amarnath Reddy, incharge collector Farhan Ahmed, SP Krishnarao తదితర ప్రముఖులు పాల్గొన్నారు. గణతంత్ర వేడుకల సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, నవరత్న పథకాల శకటాలు ప్రదర్శనలను నిర్వహించారు. శకటాల ప్రదర్శన అధికారులకు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేసి అభినందించారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అత్యద్భుతమైన కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమము అతి తక్కువ టైంలోనే కంప్లీట్ చేసి ఆ హక్కును అందరికీ అందించడం అనేది ఒక అత్యద్భుతమైన పథకం అండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రెవెన్యూ అధికారులకు, రెవెన్యూ సిబ్బందికి పేరు పేరున జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ శకట ప్రదర్శన ఉపాధి హామీ డ్వామా. పల్లెసీమల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా చేసుకొని ప్రారంభింపబడిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు 1.56 లక్షల కుటుంబాలకు 83.4 లక్షల పని దినాలు కల్పించి దాదాపు 205 కోట్ల రూపాయల వేతన రూపంలో చెల్లించి సమాజానికి అవసరమైన ఆస్తుల కల్పన అన్నమయ్య జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. సన్నకారు, చిన్నకారు రైతుల ఆర్థిక సుస్థిర అభివృద్ధి కోసం 2,476 మంది రైతులకు 4,895 ఎకరాలలో 100% సబ్సిడీతో పండ్ల తోటల పెంపకాన్ని ప్రారంభించడం జరిగింది. మరియు పచ్చదనాన్ని పెంపొందించేందుకు కమ్యూనిటీ ప్లాంటేషన్ కింద అవెన్యూ బ్లాక్ మరియు ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ కు 47,00,241 మొక్కలను అందించి నాటించడం జరిగింది. వీటితో పాటు గ్రామీణ మౌలిక సదుపాయాలతో భాగంగా ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో గ్రామ సచివాలయ భవనాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్ర భవనాలు, వైఎస్ఆర్ క్లినిక్లు, ఇటువంటి అనేక భవనాల నిర్మాణం అనేది గ్రామ స్థాయిలో జరగడం అనేది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. అభివృద్ధి అభివృద్ధి అనే నినాదం కింద అభివృద్ధి అనేది చరిత్రలో కేవలం రోడ్లు వేస్తే కాదు, ఎక్కడో హైదరాబాద్ లాంటి నగరాల్లో నిర్మిస్తే కాదు, ప్రతి గ్రామం కూడా సుస్థిరమైన పరిపాలన అందించే విధంగా గ్రామ సచివాలయాలు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, వైఎస్ఆర్ క్లినిక్లు, గ్రంథాలయాలు, ఇటువంటి అనేకమైన సంస్థల రూపకల్పన చేసి వాటికి సమగ్రమైన పక్కా భవనాలు ఏర్పాటు చేసిన ఓ అత్యద్భుతమైన అభివృద్ధికి నిర్వచనం చెప్పిన రాష్ట్ర ప్రభుత్వానికి మా జిల్లా యంత్రాంగం తరఫున నమస్సులు తెలియజేసుకుంటూ, అభివృద్ధికి నిర్వచనమైన గౌరవనీయులు మన జగన్మోహన్ రెడ్డి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి ట్యాబులు విద్యాశాఖకు సంబంధించింది. విద్యాశాఖ జిల్లా అధికారి శ్రీ పురుషోత్తం గారి వారి సిబ్బంది ఆధ్వర్యంలో విద్యాశాఖ శకట ప్రదర్శన జరుగుతోంది. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విద్యాశాఖకు చేసిన ఎనలేని ప్రణాళికలైతేనేమి, పథకాలైతేనేమి, దాదాపు 35,000 కోట్లతో 4.5 సంవత్సరాల నుంచి అద్భుతమైన పథకాలు, అమ్మఒడి, జగనన్న అమ్మఒడి, మనబడి, నాడు నేడు, జగనన్న గోరుముద్ద, ప్రాథమిక స్థాయి నుంచి ఇంగ్లీష్ మీడియం, డిజిటల్ విద్య, 8వ తరగతి నుంచి ట్యాబ్లు అందించడము, క్లాస్ రూమ్స్ ను IT based గా తయారు చేయడము, సిబిఎస్ఈ సిలబస్, దీంతో పాటు జగనన్న విద్యా కానుక, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, వీటన్నిటితో పాటు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కు సంబంధించి చిన్న పిల్లలకి పౌష్టికాహారాన్ని ఆహారాన్ని అందించడంతో పాటు తల్లులకు, గర్భిణీ స్త్రీలకు అందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందించే ఓ అద్భుత కార్యక్రమం మన జిల్లాలో నడుస్తూ ఉంది. ఇటువంటి చరిత్రలో ఎప్పుడూ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించలేని పరిస్థితుల్లో 4.5 సంవత్సరాల నుంచి నిర్వహించుకోబడుతున్న మన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ప్రదర్శించిన జిల్లా విద్యాశాఖ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తదుపరి శకట ప్రదర్శన రాయచోటి పురపాలక సంఘానికి సంబంధించి కమిషనర్ గారు శ్రీ గంగా ప్రసాద్ గారి నేతృత్వంలో వారి సిబ్బంది అనేకమైన శాఖలు, ఇంజనీరింగ్ శాఖ అయితేనేమి, పబ్లిక్ హెల్త్ అయితేనేమి, ఎడ్యుకేషన్, వార్డు సచివాలయాలు, ఇట్లా అనేకమైన వ్యవస్థలతో ఏర్పడి ఉన్న పట్టణాభివృద్ధి వారికి సంబంధించిన అనేకమైన పథకాలను ప్రదర్శిస్తూ Municipal Administration, Urban Development Department Rayachoti పురపాలక సంఘంతో చేపడుతున్న కార్యక్రమాల ట్యాబ్లో ప్రదర్శన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మున్సిపల్ శాఖ వారికి, ముఖ్యంగా కమిషనర్ గారికి, వారి సిబ్బందికి జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. చిట్ట చివరి టాబ్లూ ప్రదర్శన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి 104, 108, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఇటువంటి అంబులెన్స్ల ప్రదర్శనతో పాటు జిల్లా డిఎంఎన్హెచ్ఓ గారు శ్రీ కొండయ్య గారి నేతృత్వంలో డిసిహెచ్ఎస్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, వారి సిబ్బంది నిర్వహిస్తున్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శకట ప్రదర్శనకు జిల్లా యంత్రాంగం ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ చరిత్రలో లేని విధంగా దాదాపు 18,000 అంబులెన్సులు, దాదాపు 4,000 108 4 వెహికల్స్, అత్యద్భుతమైన ఆరోగ్య అవకాశాలతో వాటికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేసి వీటన్నింటినీ కూడా మూలపడి ఉన్న వెహికల్స్ రిపేర్ చేయడమే కాకుండా ఎన్నో కొత్త వెహికల్స్ కూడా పర్చేజ్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా ఈరోజు మారుమూల ప్రదేశాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా సమర యోధులను సత్కరించుకోవడం. ఈనాటి కార్యక్రమంలో రామాపురం మండలానికి చెందిన గగ్గుటూరు బాస్ గారు, వీరు 80 సంవత్సరాల వయసు కలిగి ఉన్న స్వాతంత్ర సమరయోధులు. రెండవ స్వాతంత్ర సమరయోధులు బండ్లపల్లి పెద్దనాగన్న గారు, వీరు 75 సంవత్సరాల వయసు కలిగి ఉన్నారు. వీరిద్దరిని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు సన్మానిస్తున్నారు. కార్యక్రమ అంశంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు సహకరిస్తున్నారు. రెండో ఆఫీసర్ రామకృష్ణారెడ్డి గారండి, ఆర్డీఓ రాజంపేట. మూడో వ్యక్తి, మూడో ఆఫీసర్ రంగస్వామి గారు, ఆర్డీఓ రాయచోటి. నాలుగో ఆఫీసర్ మురళి గారు, ఆర్డీఓ మదనపల్లి.
ఆర్డీఓ మురళి గారు, మదనపల్లి. నెక్స్ట్ మల్లికార్జున గారు, ఎస్డిసి సోమశిల యూనిట్ 4, రాజంపేట.
పండుగోల భాస్కర్ గారు, PC 2065.
సేవా మెడల్స్ ప్రదర్శన వితరణ జరుగుతోందండి. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి చేతుల మీద ఆ అధికారులకు ఆ మెడల్స్ బహుకరించడం జరుగుతూ ఉంది.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
మణి గారు, లక్ష్మీనారాయణ గారు, భాస్కర్ గారు, ఈ ముగ్గురు తర్వాత డీజీపీ కమెండేషన్ మెడల్ పి శంకర్ గారు, ఈ నాగేంద్ర గారు, వారు సిద్ధంగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏందబ్బా, కొంచెం ఉన్నాయా నువ్వు?
శంకర్ గారండి, HC 232, వీరికి డీజీపీ కమెండేషన్ మెడల్ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు వారికి బహుకరిస్తున్నారు. తర్వాత నాగేంద్ర గారండి, PC 3727, వారికి కూడా డీజీపీ మెడల్ వచ్చింది. వారిని జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద, ఎస్పీ గారి చేతుల మీద అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సరే పవర్ఫుల్ క్యాండిడేట్ దొరికినారే.
తర్వాత ట్యాబ్లు ప్రదర్శనకు సంబంధించి అండి, మొట్టమొదటి బహుమతిగా జిల్లా నీటి వనరుల డిపార్ట్మెంట్ కు సంబంధించిన శకటానికి మొట్టమొదటి బహుమతి లభించింది. రాయచోటి మున్సిపల్ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్, 4 కన్సలేషన్ హౌసింగ్ డిపార్ట్మెంట్ వారండి.
పైకి కనపడ. అంతే కనపడ. రే బచ్చా, అబ్జర్ కిచ్చా కట్ట, కిచ్చా కట్ట అబ్జర్.
ఈ ట్యాబ్లు బహుమతి స్వీకరణ తర్వాత వీర్గాథ 30 డిస్ట్రిక్ట్ లెవెల్ విన్నర్స్ ఉన్నారండి. వీరి క్యాష్ ప్రైజ్ రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద ఆ 4 బృందాలకు కూడా వీరగాథలు ప్రదర్శించిన వారిని పిలవడం జరుగుతుంది. వారికి కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వేదిక దగ్గర ఎవరైనా రానివ్వండి, ఎడం వైపు నిలబడుకోండి. ప్రదర్శన బహుమతి తీసుకొని కుడివైపుగా దిగి వెళ్లాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. వీరగాథలకు సంబంధించి వీరగాథ 301 డిస్ట్రిక్ట్ విన్నర్స్ బంగారు బి బంగారు గారు, daughter of Nagaiah, 9th class, ZPHS school, Rayachoti, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వీర్గాథ 30 district winners cash prize.
మెడల్స్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున డీజీపీ గారి మెడల్స్ అందుకున్న అధికారులు వేదిక దగ్గరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సైనిక్ స్కూల్ ఫ్యాకల్టీ గారు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీద వారి బహుమతిని అందుకుంటున్నారు. ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ వారి కాన్సెప్ట్ అనేది ఒక అద్భుతమైన కాన్సెప్ట్. సైనిక పాఠవాన్ని సైనిక